మొన్న మీరు హైదరాబాద్ పోయినప్పుడు బేగంపేట టు నాంపల్లి సిబిఐ కోర్టుకు వెళ్తున్నప్పుడు ఏమన్నారండి అందరూ? రప్ప రప్ప. ఏంటిది? ఇదేమన్నా పుష్ప 2 సినిమానా? ఏదో డైలాగ్స్ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేయడానికి పెడతారు. మరి చాలామంది స్లోగన్స్, కేరింతలు, line is back to Hyderabad.
అధ్యక్ష, ఒక వ్యక్తికి, ఒక పేషెంట్కి ఒక గుండె బైపాస్ సర్జరీ చేసి స్టంట్ వేస్తే ఆ తర్వాత ఆ గుండె ఏమని కొట్టుకుంటుందో తెలుసా అధ్యక్ష? లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకోదు అధ్యక్ష, జగన్ జగన్ అని కొట్టుకుంటుంది అధ్యక్ష. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాజకీయ నాయకుడిగా చూడటం లేదు అధ్యక్ష, ఒక రాజనీతిజ్ఞుడిగా చూస్తున్నాను అధ్యక్ష. నీ మీటింగ్ అక్క నేను విన్నాను అప్పట్లో అసెంబ్లీలో అనుకుంటా, అంటే మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి టికెట్ ఇవ్వలేదు. దేనికి ఇవ్వలేదో ఏమో మీకే తెలిసి ఉంటుంది అందరికంటే ఎక్కువగా. ఇప్పుడు రప్ప రెప్ప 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 అంటే మీరు ఏమనుకుంటున్నారు? అది అంత పెద్ద అన్పార్లమెంటరీ వాడు రప్ప రప్ప అనేది అనకూడదని అంటే ఒక ఓజీ ఓజీ అనే వస్తుంది, జీవో ఇచ్చేయండి గవర్నమెంట్ ద్వారా. మీకు అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒక జీవో ఇచ్చేసేయండి, అది సింపుల్ పని కదా. ఎవరు రప్ప రప్ప అనకూడదు, రప్ప రప్ప అని ఎవరన్నా అంటే ఒక 5 ఏళ్ళు జైలు శిక్ష వేస్తామని చెప్పి చెప్పేయండి. పాపం రప్ప రప్ప అని సుకుమార్ ఎందుకు పెట్టాడో డైరెక్టరు, అల్లు అర్జున్ గారు ఎందుకు అన్నారో తెలియదు. కేవలం అల్లు అర్జున్ గారు అన్నారు కాబట్టి కోపమా మీకు రప్ప రప్ప అనేది, లేకపోతే ఏం కారణమో నాకైతే అర్థం కావట్లే. ఇకపోతే రెండో మాట ఒకటి అన్నారు, ప్రతి ఒక్కరూ నేను గెలిస్తే గంగమ్మ జాతరే. అంటే గెలిస్తే గంగమ్మ జాతర అంటే గంగమ్మ జాతర గొప్పగా ఉంటుందనే ఉండదనే మీ ఉద్దేశం? అంటే గంగమ్మ జాతర అనే పదం కూడా వాడకూడదా? అంటే గంగమ్మ జాతర అనేది మా దృష్టిలో పవిత్రమైనటువంటి అత్యద్భుతమైనటువంటి లక్షల సంఖ్యలో జనాలు చేసుకునేటటువంటి జాతర గంగమ్మ జాతర. మెయిన్ తిరుపతే గుర్తుకొస్తుంది. ఈ గంగమ్మ జాతరే అనంటే అందరు లైక్ చేస్తారు కదా తిరుపతిలో గంగమ్మ జాతరని. ఆ గంగమ్మ జాతర అంటే ఈ కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, ఈ లోకేష్కి, అచ్చెన్నాయుడికి, ఈ ఉండవల్లి శ్రీదేవి గారికి ఎందుకు అంత కోపమో నాకు అర్థం కావట్లా. గంగమ్మ జాతర అంటే మంచిదే కదా, జాతర చేసుకుంటాం కదా సంవత్సరానికి ఒకసారి. అలానే ప్రభుత్వం వస్తే గంగమ్మ జాతర అని అంటే మంచనే కదా. లేదా గంగమ్మ జాతర అనే పదం కూడా వాడకూడదని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వండి, ఓజీ ఇచ్చి జీవో ఇప్పించేసిండి.
ఏం మాట్లాడుతున్నారు అసలు? విషయం మాట్లాడుతున్నారా? ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 4,900 కోట్లు ఉన్నాయి, దాని గురించి ప్రెస్ మీట్ పెట్టండి. దగ్గర దగ్గర 5,000 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవి. ఆరోగ్యశ్రీ కింద 2,700 కోట్లు ఇవ్వలేకపోయారు, దాని గురించి మీటింగ్ పెట్టండి. ఆ అరటిని సాగు చేసే రైతులు అల్లాడుతున్నారు. నిన్న మొన్నటి దాకైతే ఎర్రగడ్డలు టమోటాలు రోడ్ల మీద వారేసుకున్నారు. వాళ్ళు పారబోసారు కాబట్టి ఈరోజు హై స్థాయికి పోయి కూర్చున్నది టమోటా కానీ ఎర్రగడ్డలు కానీ. మన కోల్డ్ స్టోరేజ్లు మెయింటైన్ చేద్దాం, వీటి మీద ప్రెస్ మీట్ పెట్టండి. కేవలం టికెట్ల కోసం భజన చేయడము, గెలిచాక పట్టించుకోకపోవడం నియోజకవర్గాల్ని, ఇది కాదు కదా. మొత్తం మీద కూటమి ప్రభుత్వానికి సూటి ప్రశ్న వేస్తున్నాను, రప్ప రప్ప అనే డైలాగు వాడకూడదని చెప్పి పెట్టండి. అలాగే గంగమ్మ జాతర అంటే మంచిదా చెడ్డదా, దాని మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఎవడన్నా దొమ్మకాయండి మొగోడు ఉంటే వచ్చి కూటమి ప్రభుత్వంలో తోలు తీసేస్తుంది గంగమ్మ. ఏమనుకుంటున్నారు అసలు? ఇంకా చాలా పదాలు ఉన్నాయి. చెప్పు చూపించడము, పవన్ కళ్యాణ్ చెప్పు చూపించారు కదా, చెప్పు చూపించి ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని తోలు తీసి రోడ్లలో ఊరేగిస్తానన్నాడు. అది నీతి వాక్యం లాగా ఉన్నదా ఉండవల్లి శ్రీదేవి గారు? మీకు లోకేష్ ఏమన్నాడు? లండన్కి ముండల కోసం పోయాడు జగన్ అన్నాడు. ఆయన పెద్ద ఇదే లోకేష్. వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయిగా. మీరెవరు వార్నింగ్ ఇవ్వలేదా? ఎవడైనా అధికారంలోకి రావాలని చూస్తాడు, దానికోసం కొన్ని పదాలు వాడతారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని? ఇప్పుడు నాంపల్లి కోర్టుకు వచ్చాడు, ఆయన కోసం అభిమానులు ఆంధ్ర నుంచి వచ్చారా, లేకుంటే బెంగళూరు నుంచి వచ్చారా, లేకుంటే మహారాష్ట్ర నుంచి వచ్చారా, లేదంటే మోడీ పంపించారా? ఎన్ని ఇంటెలిజెన్స్ లో కనుక్కోండి మీరు. అసలు జనమే రాకూడదని అంటే ఎలా? నువ్వు మీ ఊరికి పోతావు మా శ్రీదేవి, నువ్వు మీ ఊరికి పోతావు, నీ వెనక జనాలు రాకూడదా? వస్తారుగా నీకు కూడా కొంతమంది. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, అర్థమవుతున్నదా? ఇంకొక ఆయన చెప్తాడు, అంటే కోర్టులకు కూడా టైము షెడ్యూల్ క్రియేట్ చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా కావాలంటే అంటే న్యాయవాదులు కూడా వచ్చి కారు దగ్గరకు వచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చి కనపడిపోతారంట జగన్ చెప్తే. అంటే న్యాయ వ్యవస్థను కూడా కిండల్ చేస్తూ మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి కొన్ని. పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీరు డాక్టర్ కదా, అందులో మీ వారు కూడా డాక్టర్ అనుకుంటాను కదా. అసలు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలా, గవర్నమెంట్ పరం ఉండాలా, ఆలోచించి ఒకసారి చెప్పండి మీరు కూడా. ఇలాంటివి కదా ప్రెస్ మీట్లో మాట్లాడాల్సింది. ఓన్లీ రప్ప రప్ప గురించి, గంగమ్మ జాతర గురించి, వీటి గురించి మాట్లాడేది ప్రెస్ మీట్లో. అందరూ మూకుముడిగా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ జగనన్న ఏదన్నా పాయింట్లు రైజ్ చేస్తే 2 గంటల సేపు ఆయన కనుక ప్రెస్ మీట్ ఇస్తే ఇట్లాంటిది ఏదన్నా పట్టుకుంటారు. ఎందుకంటే మీరు సమాధానాలు చెప్పలేరని తెలిసి ఆయన కూడా చురకలు అంటిస్తాడు మీకు.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు ఏం మాట్లాడటంలా, ఏం మాట్లాడటం లేదేంది పవన్ కళ్యాణ్ అన్నాం అనుకో, మా పవన్ కళ్యాణ్ గురించి నీకెందుకు రా సుబ్బు అని పెడతారు కింద కామెంట్. ఒరే అవకాశం వచ్చిందిరా, ఇప్పుడు ప్రశ్నిస్తే ఇంకా మంచిదిరా మీ పవన్ కళ్యాణ్ కానంటే ఎన్రో ఆయన జీవితం నాశనం అయిపోవడం మీకే ఇష్టం ఉన్నట్టుంది జన సైనికులకు.